అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో 2.5 కోట్ల వ్యయంతో నిర్మించనున్న నూతన పోలీస్ స్టేషన్ భవనానికి రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ హెటిరో సంస్థ తమ కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధుల ద్వారా ఈ నిర్మాణానికి ఆర్థిక సహాయంను అందజేస్తుందన్నారు. ఈ నూతన భవనంలో అత్యాధునిక సౌకర్యాలతో పాటు ప్రత్యేకంగా conference hall, traffic station, CC కెమెరాల కమాండ్ కంట్రోల్ రూమ్ వంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయనున్నారని తెలిపారు. ఈ భవన నిర్మాణంతో పోలీస్ శాఖ పనితీరును మరింత సమర్థవంతంగా చేయడానికి తొందర పెడుతుందన్నారు. ప్రజలకు మెరుగైన సేవలందించేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు.
టైం లేదు.